మీ అందరికి నమస్కారం అండి. నా పేరు ప్రతిపాటి జ్యోతి, మాది జీకొండూరు మండలం వెంకటాపురం. అయితే మేము మా అమ్మాయి డెలివరీ గర్భిణీ ఉన్నప్పటి కానుండి గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తేనేమో అక్కడ మామూలుగా మంచి మంచి మందులు ఇవ్వట్లేదు సరిగా అని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకెళ్తేనేమో స్కానింగ్లని అయ్యని అని 10,000 రూపాయల దాకా అవుతున్నాయి. మందులు కూడా బోల్డ్ వాళ్ళు మందులు రేట్లు ఎక్కువ పెట్టి రాస్తున్నారు. కానీ ఎట్లా అని చెప్పేసి అని ఆలోచిస్తే టాటా ట్రస్ట్ వచ్చిందండి, మాకు కార్డు వచ్చింది. ఆ కార్డు ద్వారాగా మేము టాటా వాళ్ళకి పెట్టుకున్నాము, టాటా ట్రస్ట్ పెట్టుకున్నాము. అయితే కేశినేని నాని గారు ద్వారా వచ్చిన కార్డు ఆపరేషన్కే మీకు డబ్బులు తీసుకోమమ్మా, మేము కార్డు ద్వారాగా మేము గవర్నమెంట్ ద్వారా కేశినేని నాని గారి ద్వారా వస్తాయి అని చెప్పేసి అని అన్నారు. ఈ ప్రభుత్వం వచ్చినందుకు మాకు చాలా మేలు జరిగినాయి. ఈ ప్రభుత్వం వల్ల మేము చాలా లబ్ధి పొందాము. కానీ మళ్ళీ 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 చంద్రబాబు నాయుడు గారే రావాలని మేము మనస్ఫూర్తిగా ఆయన్ని గెలవాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాము.